Hi guys, welcome to Raja's Journeys. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఈరోజు మీకు ఒక సరికొత్త రెసిపీని అయితే ప్రవేశపెట్టుకుంటున్నాను. అదేమిటనుకుంటున్నారా? డ్రై ఫ్రూట్స్ జ్యూస్. మన ఇంట్లో ఉన్న అన్ని డ్రై ఫ్రూట్స్తో ఒక రుచికరమైన చక్కటి డ్రై ఫ్రూట్ని అయితే మీ అందరికీ తయారు చేసి చూపించబోతున్నాను. దానికి కావాల్సింది ముందుగా మన ఇంట్లో ఉండే ఏ ఏ పదార్థాలు అయితే ఉన్నాయో అవన్నీ మీకు ఎంతమందికి సరిపడగా అయితే అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని డ్రై ఫ్రూట్స్ ఖర్జూరం, క్యాష్యూ, అలాగే ఎండి ఖర్జూరం, బ్లాక్ కిస్మిస్ ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని, బాదం పప్పు అయితే ముందుగా ఒకరోజు ఒక గంట పాటు నీటిలో నానబెట్టుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవన్నీ తీసుకుని ఒక మిక్సీ జార్ అయితే మనం తీసుకుని మనం ఆ మిక్సీ జార్లో ఫస్ట్ ఎండు ఖర్జూరం వేసి, అలాగే తదుపరి జీడిపప్పు, కిస్మిస్, బాదం, పిస్తా ఇవన్నీ ఒక గ్రైండ్లోకి వేసుకుని మనం మిక్సీ చేసుకోవాలి. తదుపరి మనకి వెనీలా ఎసెన్స్ లేకపో లేకపోతే యాలక్కాయల పొడి, మనకి టేస్టీకి అయితే యాలక్కాయల పొడి ఒక ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అదేవిధంగా మనకి తేనె, స్వీట్కి సరిపడగా తేనె ఒక టీ స్పూన్ వేసుకోవాలి. మనం టేస్ట్కి తగ్గట్టుగా స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే షుగర్ అయితే మనం మూడు టీ స్పూన్లు యాడ్ చేసుకున్నట్లయితే మనకి మన టేస్ట్కి తగ్గట్టుగా ఉంటుంది. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ అన్నీ స్వీట్గా ఉంటాయి కాబట్టి దానికి సరిపడా టేస్ట్ అయితేనే మనం ఈ షుగర్ అయితే మనం వేసుకున్నట్లయితే మనకి మిక్స్డ్ డ్రై ఫ్రూట్కి సరిపడా టేస్ట్ అయితే మనకు వస్తుంది. అండ్ అలాగే మనకి పాలు కావాలి కదా, ఈ జ్యూస్కి కావాల్సిన పాలు పదార్థములు ముందుగా కాచి చల్లార్చిన పాలు ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే కూలింగ్ అవుతుంది. మనకి డ్రై ఫ్రూట్ జ్యూస్ కూలింగ్గా తాగినట్లయితే చాలా హ్యాపీగా ఉంటుంది, అలాగే చాలా రుచికరంగా ఉంటుంది. మనం కాచి చల్లార్చిన పాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ అర లీటర్ పాలు అందులో మనం సరిపడగా వేసుకోవాలి. అలాగే అదేవిధంగా ఐస్ క్యూబ్స్ మనకి కూలింగ్ ఇంకా సరిపోనట్లయితే ఐస్ క్యూబ్ కూడా వేసుకున్నట్లయితే అది మిల్క్ షేక్ రూపంలో అయితే వస్తుంది. నేను కూడా ఐస్ క్యూబ్స్ అయితే ఒక త్రీ టు ఫోర్ పీసెస్ వరకు వేసాను.
ఇవన్నీ ఒక జార్లో వేసి మనం ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుందాం. మిక్సీ పట్టుకుని మొత్తం అది డ్రై ఫ్రూట్స్ అన్నీ థిక్గా వచ్చే వరకు మనం మిక్సీ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. థిక్గా అయినట్లయితే మనకి స్పూన్తో కూడా తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. మిల్క్ షేక్ టైప్ మనం చేసాం కాబట్టి ఆ స్పూన్తో తయారు చేసి మిల్క్ షేక్ని మనం చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మధ్యలో మనకి మిల్క్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక్కొక్కసారి స్పూన్తో పెట్టి తిప్పినట్లయితే మనకి గ్రైండింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలా వన్ టూ టైమ్స్ మీరు తిప్పినట్లయితే గ్రైండింగ్ బాగా అవుతుందన్నమాట. మొన్న రోజ్ మిల్క్ చేశాను, ఈరోజు డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ చేశాను. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మరిన్ని డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్తో మీ ముందుకు తీసుకొస్తా. నేను ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేయాలని తోచక ఇటువంటి అలా అప్పుడప్పుడు చిరు చిట్కాలు అయితే ప్రయత్నిస్తుంటాను. మా అమ్మ కూడా వంటగది ఇచ్చిందంటే మొత్తం నన్ను స్మాష్ చేస్తుంది.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మన జ్యూస్, డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము గ్లాస్లో సర్వ్ చేసుకుని ఎలా ఉందో చూసి టేస్ట్ చూద్దాం.
స్మెల్ అయితే చాలా అదిరిపోయినట్లుంది. అలాగే జ్యూస్ కూడా ఎంతో అద్భుతంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. Ready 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 juice ready. Raja's జర్నీలో మీ రుచికరమైన డ్రై ఫ్రూట్ జ్యూస్ మీ అందరి కోసం తాగండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
మన ఛానల్ని లైక్ చేయండి.
మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. మీ రాజాస్ జర్నీ. జ్యూస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మరి మళ్ళీ కలుద్దామా?